ఎంత క్లోజ్గా ఉన్నా మీ ఫ్రెండ్స్తో ఇప్పుడు చెప్పే విషయాలు చెప్పొద్దు. చెప్తే ప్రాబ్లమ్స్ తప్పవు. ఒక friend ఉంటే చాలు, ఎవరికీ చెప్పుకోలేని విషయాలన్నీ వారితో మనం షేర్ చేసుకుంటూ ఉంటాం. ఎవరికీ చెప్పుకోలేని విషయాలన్నీ వారితో మనం షేర్ చేసుకుంటూ ఉంటాం. కానీ ఎంత క్లోజ్ అయినప్పటికీ కొన్ని విషయాల గురించి ప్రాణ స్నేహితులతో కూడా కొన్ని విషయాల్ని షేర్ చేసుకోవద్దని చెప్తున్నారు. కొంతమంది మనసులో ఏం దాచుకోరు, బయటికి అలా చెప్పేస్తూ ఉంటారు. అలాంటి వారిని చూసి అసలు మనసులో ఏం దాచుకోవా, బయటికి చెప్పేస్తావా అంటాం. కానీ చెప్పేస్తే మనసు చాలా వరకు ఫ్రీ అవుతుందంటారు. కొంతమంది మాత్రం ఎవరికీ చెప్పరు, కానీ నమ్మకమైన క్లోజ్ ఫ్రెండ్స్కి మాత్రమే చెప్తారు. కనీసం పేరెంట్స్, బంధువులకి కూడా చెప్పని సీక్రెట్స్ని వారితో షేర్ చేసుకుంటూ ఉంటారు. కానీ ఎంత క్లోజ్ అయినా సరే ఫ్రెండ్స్కి కొన్ని విషయాలు చెప్పొద్దట. అవేంటంటే వారికి ఇష్టమైన వారి గురించి నెగిటివ్గా మాట్లాడటం. కొన్నిసార్లు ఎంత క్లోజ్గా ఉన్నా వారికి నచ్చి వారికి క్లోజ్ పర్సన్స్ అంటే పార్ట్నర్, ఇతరుల గురించి క్లోజ్గా మాట్లాడకపోవడమే మంచిది. దీనివల్ల కూడా మీ ఇద్దరి మధ్య గ్యాప్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి అలాంటి విషయాల్ని ఎప్పుడు కూడా షేర్ చేసుకోవద్దు. ఇలాంటి విషయాల్ని ఫోన్లో కూడా పొరపాటున షేర్ చేసుకోవద్దు. దొంగతనాలు చేసిన విషయాలు మనలో ఎక్కువ మంది చిన్నతనంలో తెలిసి తెలియక దొంగతనాలు చేయడం, మోసం చేయడం చేసే ఉంటాం. కానీ ఇప్పుడు అలా చేయలేం. మనలో చాలా మార్పు వస్తుంది. కానీ అలాంటి విషయాల్ని కూడా మనం మన క్లోజ్ ఫ్రెండ్స్కి అస్సలు చెప్పకూడదు. దీనివల్ల మిమ్మల్ని వారు ఇప్పుడు చూసే విధానం మారుతుంది. మీతో దేనిని షేర్ చేసుకోలేరు. మిమ్మల్ని నమ్మడంలో కాస్త వెనకడుగేస్తారు. దీని ఎఫెక్ట్ ప్రజెంట్ ఫ్రెండ్షిప్పై ఎంతో కొంత పడుతుంది. మనం ఫెయిల్ అవుతామో అన్న భయం, మనం ఏదైనా విషయంలో ఫెయిల్ అవుతామనే భయాలు ఉంటే వాటిని ఎప్పటికీ కూడా ఎవరితోనూ షేర్ చేసుకోకూడదు. ఎందుకంటే మనం ఏదైనా చేయబోతుంటే మనల్ని ఏడ్పించడానికైనా వారు మనల్ని చిన్న తప్పుల్నే హైలైట్ చేస్తారు. ఇది కొన్నిసార్లు శృతి మించి మనల్ని చాలా ఇబ్బంది పెడుతుంది. కాబట్టి ఇలాంటి ఫెయిల్యూర్స్, భయాలను వారితో అస్సలు షేర్ చేసుకోవద్దు. కుటుంబ సభ్యులు. ఓ అధ్యయనం ప్రకారం మన ఇంట్లోని గొడవలు, పిల్లలతో వచ్చే సమస్యలు, పార్ట్నర్స్తో జరిగే ఫైట్స్ షేర్ చేసుకుంటే మంచిది కాదట. ఇది 1-2 సార్లు చెప్తే పర్లేదు, కానీ కొంతమంది అదే పనిగా చెప్తూనే ఉంటారు. దీనివల్ల మీ ఫ్రెండ్షిప్పై నెగిటివ్ ఇంపాక్ట్ పడడమే కాకుండా ఫ్రెండ్షిప్పై ఒత్తిడి పెరుగుతుంది. డబ్బు విషయాలు. డబ్బు మంచిదే, కానీ ఇది బంధాలతో పాటు స్నేహాలపై కూడా ఎఫెక్ట్ చూపిస్తుంది. మీకు వచ్చే జీతం, అప్పులు, ఆర్థిక విషయాలు చర్చించొద్దు. కానీ దీనివల్ల కొన్నిసార్లు అసూయ, చాలి, ఆగ్రహం వంటివి కూడా కలగొచ్చు. ఇది ఎదుటి వారికి డబ్బు అవసరాల టైంలో ఇవ్వడాన్ని తప్పించుకోలేం. ఆరోగ్య సమస్యలు. ఆరోగ్య సమస్యల గురించి కూడా బయటికి చెప్పకపోవడమే మంచిది. కొన్ని విషయాలు చెప్పొద్దు, కానీ కొన్నింటిని చెప్పకపోవడమే మంచిది. మీ ఆరోగ్యం గురించి చెప్పకపోవడమే మంచిదంట. దీన్ని సరిగ్గా అర్థం చేసుకోకపోవచ్చు. ఒకటి గుర్తుంచుకోండి, మీ friends మిమ్మల్ని మానసికంగా దగ్గరవచ్చు, కానీ వైద్య నిపుణులు కాదు.